హాయ్ ఫ్రెండ్స్, మరి జనసేనాని అంటే చాలు గుర్తొచ్చేవి రెండే రెండు విషయాలు. ఒకటి చేగువేరా, ఇంకొకటి వారాహి అమ్మవారు. అయితే ఆ వారాహి అమ్మవారి అనుగ్రహం pawankalyanకి ఇప్పుడు బాగా దొరికింది. ఆమె కోసం ఆయన చేసిన పూజలు, వ్రతాలు, ఉపవాసాల కారణంగా ఆయన ఈ ఎన్నికల్లో డిప్యూటీ సీఎం కూడా అయ్యారు. రెండు మూడేళ్ల నుంచి ఆ అమ్మవారి పేరు pawankalyan పుణ్యమా అని రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు యావత్ భారతదేశం మొత్తం ఫేమస్ అయింది. ఆమె ఎవరో కారు, వారాహి అమ్మవారు. ఆ తల్లి పేరుతోనే జనసేనాని ఒక ఆలివ్ గ్రీన్ వాహనాన్ని తీసుకొని దానికి వారాహి వాహనం అని నామకరణం చేసుకొని దాని మీద ఆయన ఎన్నికల ప్రచారం కూడా చేసిన విషయం మనందరికీ తెలుసు కదా. ఇక ప్రతిపక్షాలు కావచ్చు, జనసేనాని అంటే కిట్టని వాళ్ళు కూడా కావచ్చు, ఈ వాహనాన్ని ఆయన ప్రచారాన్ని అడ్డుకోవడానికి చూసినా కూడా pawankalyan మొక్కవోని ధైర్యంతో తన ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఇంతకు pawankalyan ఇష్టదైవం ఆ వారాహి అమ్మవారెవరు? చేగువేరాన్ని చదివిన pawankalyan వారాహి అమ్మవారికి ప్రియభక్తుడిగా ఎలా మారారు అనే కొన్ని విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వారాహిదేవి వరాహ ముఖధారణలో కనిపిస్తారు. నిజానికి ఆమె లలితాదేవికి సైన్యాధిపతిగా ఉంటారన్నమాట. కాబట్టి ఈ వారాహి ప్రస్తావన లలితా సహస్రనామంలో ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఒక పక్కన ఆ లలితాదేవిని కాపాడుతూనే మరోవైపు భక్తులకు అండగా ఉండే ఒక గొప్ప యోధురాలు వారాహిమాత. ఆమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని మనకు పురాణాల ద్వారా తెలుస్తోంది. శత్రువులంటే భయం పోయి మంచి జ్ఞానం సిద్ధిస్తుందని, అలాగే ఆమెను ఆరాధిస్తే మన శరీరంలోని కుండలిని శక్తి మేల్కొని మనకు దేన్నైనా ఎదుర్కొనే శక్తి వస్తుందని మన పూర్వీకుల ద్వారా తెలుస్తోంది. వారాహిమాతను ఎక్కువగా రాత్రి సమయాల్లోనే కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును ఉదయాన్నే పూజిస్తూ ఉంటారు. కానీ శివుడిని పూజించాలంటే, ఆయన అనుగ్రహం పొందాలంటే సాయంకాలం ఉత్తమం అని మన పురాణాలు కూడా చెప్తున్నాయి. కొన్ని దేవతారాధనలకు కొన్ని ప్రత్యేక సమయాలను కూడా నిర్ణయించారు మన పెద్దలు, మన పండితులు. అలా చేయడం వలన ఆ పూజకు, ఆ పూజ చేసిన వ్యక్తికి అద్భుతమైన ఫలితాలుంటాయని ఒక నమ్మకం. వారాహి మాతను రాత్రి సమయాల్లో పూజించడం వలన అద్భుతమైన ఫలితాలుంటాయని మన పండితులు కూడా చెప్తూ వస్తున్నారు.
ఇక మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్త మాతృకలు. వారెవరంటే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. అయితే ఇక్కడ ఎనిమిదో మాతృకగా నారసింహిని రూపం కూడా ఉందని, ఇంకొన్ని సాంప్రదాయాల ప్రకారం తొమ్మిదవ మాతృకగా వినాయకిని రూపాన్ని కూడా ఆరాధిస్తూ ఉంటారు భక్తులు. దుష్ట శిక్షణ చేయడానికి, అలాగే దుష్టుల అరాచకాల నుంచి తన ప్రియమైన భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు నిత్యం సైన్యంలా సిద్ధంగా ఉంటారని మన పండితులు పురాణాలు చెప్తున్నమాట. మరి వారాహిమాత కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుడిని సంహరించి భూలోకాన్ని వరాహమూర్తి అవతారంలో విష్ణువు కాపాడిన విషయం అందరికీ తెలిసిందే కదా. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీ తత్వాన్ని వారాహిమాత అని అంటారు. అంటే ఒక పురుషుడిలో స్త్రీ గుణాలు, ఒక స్త్రీలో పురుషుడి గుణాలు ఉంటాయన్న విషయాన్ని మనకు పురాణాలు కూడా చెప్తున్నాయి. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం లాంటి ఎన్నో గొప్ప గొప్ప పురాణాలలో వారాహి మాత యొక్క ప్రస్తావన అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభ నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో వారాహి అమ్మవారి పాత్ర ఎంతో గొప్పగా ఉంటుంది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిని గుర్తు తెచ్చేదిగా ఉంటుందన్నమాట. వారాహి అమ్మవారి శరీర రంగు నలుపుగా ఉంటుంది, కానీ ఆమె మనసు చాలా తెల్లగా ఉంటుంది. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో అలాగే ఎనిమిది చేతులతో తన భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. అంతేకాదు, వారాహి అమ్మవారి వాహనాలు ఏంటంటే గుర్రం, సింహం, పాము, దున్నపోతు. వీటి మీద వారాహి మాత సంచరిస్తూ ఉంటారు. అలాగే తాంత్రికులకు ఎంతో ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి సమయాల్లోనే ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. వారాహిమాతను ప్రధాన దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో అమ్మవారిని కేవలం రాత్రి సమయాల్లోనే, అంటే తెల్లవారుజాము మాత్రమే చూసే అవకాశం ఉంటుంది. అంటే లలితాదేవికి వారాహి అమ్మవారు సైన్యాధిపతి అని ఎందుకు పోల్చారు అని అంటే ఇందుకే. అంటే దేశాన్ని అర్ధరాత్రి వేళ మన సైన్యం ఎలా కాపాడుతూ ఉంటారో ఈ తల్లి కూడా అంతే అన్నమాట. అయితే ఒడిశాలోని చౌరాసి, వారణాసి, మైలాపూర్లలో ఉన్న వారాహి అమ్మవారి ఆలయాలు బాగా ఫేమస్ అయ్యాయి. ఇక్కడికి భక్తులు ఎంతోమంది వస్తూ ఉంటారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుంది అని మన శాస్త్రాలు చెప్తున్నమాట. మరి pawankalyan కేవలం వారాహి మాతను ఎందుకు అంతగా ఆరాధించి ఆమె కోసం ఉపవాసాలు చేసి పూజలు వ్రతాలు చేశారో తెలుసా? ఎందుకు అనంటే ఆమె దుష్ట శిక్షణ చేస్తుంది. అంటే pawankalyan తన ప్రజలను, రాష్ట్రాన్ని దుష్టుల చేతుల నుంచి కాపాడాలని దుష్ట శిక్షణ చేయాలనుకున్నాడు. ఆమె ఒక సైన్యాధిపతి, అంటే తన భక్తులు కాపాడుకునే వారాహి అమ్మవారు. అలాగే pawankalyan కూడా తన ప్రజలకు ఒక సైన్యాధిపతిగా ఉండి వాళ్లను రక్షించుకోవాలని అనుకున్నాడు. భా వారాహి మాతను ఆరాధించిన వారికి శత్రు భయం అనేది ఉండదు. అందుకే pawankalyan కూడా ఆమెను ఆవాహన చేసుకున్నాడు. గత ఏడాది గోదావరి జిల్లాల్లో ఆయన వారాహి వాహనం మీద నిలబడి చేసిన ప్రసంగాలు విన్నవారందరికీ తెలుసు కదా. పూనకం వచ్చినట్టు ఎలా మాట్లాడాడు అని అంతా అనుకున్నారు. అంటే శత్రువులు ఎవరొచ్చి మట్టి గరిపించినా అదే రేంజ్లో ఆయన ప్రసంగం అప్పట్లో సంచలనం సృష్టించింది. ఇలా pawankalyan ఆమెను ఆవాహన చేసుకొని నిర్వహించిన వారాహి యాత్ర ఎంతో ఘన విజయం సాధించింది. మరి చేగువేరా పుస్తకం చదివిన pawankalyan వారాహి అమ్మవారిని పూజించడం ఏమిటి అనే ప్రశ్న కూడా చాలామందిలో వస్తుంది. చేగువేరా ఎవరో అందరికీ తెలుసు. దక్షిణ అమెరికాలోని క్యూబాలో నియంత పాలనను వ్యతిరేకిస్తూ చేగువేరా విప్లవ బాట పట్టి అక్కడి ప్రజలను రక్షించాడు. బొలీవియా అడవుల్లో గెరి గెరిల్లా వార్లో చేగువేరా ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. చేగువేరాకి చెట్ల చాటు దాక్కోవడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఎలాగైనా సరే తన శత్రువులకు ఎదురెళ్ళి పోరాడాలి అనుకునేవాడు. కొన్ని సందర్భాల్లో శత్రు సైన్యానికి గాయాలైతే చేగువేరా స్వయంగా ట్రీట్మెంట్ ఇచ్చేవాడు. అంత గొప్ప మనసున్నటువంటి వాడు చేగువేరా. అంటే ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ సాంప్రదాయంలో అయినా కూడా దేవీ దేవతలు అనేవాళ్ళు మనకి శక్తిని, ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు. అంటే మన లోపలి శక్తిని వాళ్ళు జాగృతం చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళు కనబడరు, కానీ ఆ దేవత పేరు తలుచుకున్న, ఆ దేవుడి పేరు తలుచుకున్న ఒక ఎనర్జీ అనేది మనలో ప్రవహిస్తూ ఉంటుంది. అది పాజిటివ్ ఎనర్జీ. అదే చేగువేరా మన కళ్ళ ముందు మనం చూసిన ఒక గొప్ప చరిత్ర. అతను చేసిన త్యాగాలు, అతను చేసిన విప్లవం ఆ రేంజ్లో ఉంటుంది. మరి అతని జీవితం ప్రజలకు అంకితం. అంటే జ్వరం వచ్చినప్పుడు శరీరం లోపల ఉన్న ఇన్ఫెక్షన్ని, క్రిముల్ని చంపడానికి డాక్టర్ ఇచ్చే మందులు ఎలా వేసుకుంటామో అలా వారాహి అమ్మవారి మనసులో చెడు గుణాలను చంపే నిద్రపోతున్న శక్తిని మేల్కొల్పుతుందన్నమాట. అదే శరీరం లోపలి మందులు తీసుకునేటప్పుడు బయట మెడిసిన్గా మనం రకరకాల హెల్త్ ఇష్యూస్ ఎలా తాగుతామో, ఎలా ఎనర్జీ ఇచ్చే ఆహారాన్ని తీసుకుంటామో, pawankalyan కూడా అలాగే చేగువేరా వంటి శక్తినిచ్చే యోధుల పుస్తకాలు చదివి బలాన్ని తెచ్చుకుంటున్నాడన్నమాట. మరి అలాంటి మంచి మనసున్న pawankalyan ఆ వారాహి మాతకు ప్రియమైన భక్తుడిగా మారిపోయాడు. అంటే ఇన్నర్ ఎనర్జీని అమ్మవారి రూపంలో ఆవాహన చేసుకుంటున్నాడు, అవుటర్ ఎనర్జీని చేగువేరా పుస్తకాలు చదివి సంపాదించుకుంటున్నాడు. అలాంటి pawankalyan వారాహి అమ్మవారి దీక్ష చేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాడు. అంటే పదకొండు రోజుల పాటు నిర్వహించే ఈ దీక్షలో ఆయన ఫ్రూట్స్, లిక్విడ్స్ మాత్రమే తీసుకుంటారట. లాస్ట్ ఇయర్ జూన్లో కూడా pawankalyan వారాహి అమ్మవారికి పూజలు నిర్వహించి వారాహి విజయయాత్ర మొదలుపెట్టి ఎంతో సక్సెస్ అయ్యారు. ఇక ఈ ఏడాది ఈ నెల అంటే రేపటి నుంచి పదకొండు రోజుల పాటు ఆయన ఈ అమ్మవారి దీక్ష చేపట్టబోతున్నారు. ఏదేమైనా pawankalyan నమ్ముకున్న ఆ వారాహి అమ్మవారు ఆ చేగువేరా ఇచ్చిన బలంతో ఆయన డిప్యూటీ సీఎం అయ్యారన్న విషయం మాత్రం అందరికీ తెలిసిందే.